అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. చందమామ కథలలోని వెర్రివాళ్ళు అనే కథను చెప్పుకుందాం. అనగనగా ఒక గ్రామంలో ఒక సంసారి ఉండేవాడు. ఆయనకు గోపాలుడనే గోపాలుడనే కుమారుడు ఉండేవాడు. గోపాలుడు బుద్ధిమంతుడు. లేనిపోని వాటిని గురించి విచారించేవాడు కాదు. కష్టాలు కలిగితే వాటి నుంచి ఉపాయంగా బయటపడేవాడు. అంతేగాని వాటిని తలుచుకొని కుంగిపోయేవాడు కాదు. ఆ గ్రామంలోనే మరో సంసారికి ఒక ఒక కూతురు ఉన్నది. ఆమె పేరు జానకి. జానకిని గోపాలుడు తరచూ చూస్తుండేవాడు. ఆమంటే ఆమె అంటే గోపాలుడికి ఇష్టముండేది. అటువంటి సందర్భంలో గోపాలుడి తండ్రి తన కొడుక్కు జానకిని చేసుకుందామనుకున్నాడు. ఈ ఆలోచన రెండు పక్షాల వారికి నచ్చింది. పెళ్లి చూపులకు, తాంబూలాలకు మంచి రోజు ఏర్పాటైంది. ఆనాడు పెళ్లి కొడుకు తరపు వారంతా పెళ్లి కూతురు తండ్రి ఇంటికి వచ్చేశారు. చాపలు వేసి పెళ్లివారిని వసారాలో కూర్చోబెట్టి పెళ్లి కూతురు తండ్రి జానకితో, అమ్మ, నువ్వెంత పనిమంతురాలివో పెళ్లివారు చూస్తారు. నువ్వు వెంటనే గొడ్ల సావిడికి వెళ్ళి పెద్ద చెంబులో పాలు పితుక్కొని వచ్చి వాటిని కాచి వారందరికీ ఇయ్యి అని పని చెప్పాడు. జానకి పెద్ద చెంబు పట్టుకొని గొడ్లను పాలు పితికింది. పాలు తెచ్చి వంటింట్లో పొయ్యి మీద పెట్టి పొయ్యిలో మంట ఎగదోస్తూ కూర్చున్నది. ఇంతలో జానకి కళ్ళల్లో కళ్ళు పైన ఉన్న అటక మీద పడ్డాయి. ఆ అటక మీద పాత రోకలి బండ ఒకటి కొద్దిగా బయటకు పొడుచుకొని వచ్చి ఉన్నది. ఆ రోకలి బండ చూస్తూ ఉంటే జానకి ఆలోచన పరిపరి విధాలా పోయింది. రేపు తన పెళ్ళి అవుతుంది. కొంతకాలానికి పిల్లాడు పుడతాడు. పసివేద తనను విడిచిపె విడిచి ఉండడు. ఇంట్లో పని ఎట్లా? అందుచేత వాణ్ణి చంకనేసుకొని పనిచేయాలి. వాణ్ణి చంకనేసుకొని తను ఇట్లాగే పాలు కాస్తూ ఉంటుంది. ఇంతలో అటక మీద నుంచి రోకలి బండి కాస్త వాడి నెత్తి మీద పడుతుంది. వాడి ప్రాణానికి ఎంత కావాలి? ఆలోచన ఇక్కడికి వచ్చేసరికి జానకికి పట్టరాని దుఃఖం వచ్చి చెంగు ముఖాన అడ్డం పెట్టుకొని బోరుమని ఏడవసాగింది. కుమార్తె ఎంతకు రాకపోవడం చూసి జానకి తల్లి వంటింట్లోకి అడుగుపెట్టింది. అడుగు పెడుతూనే కూతురి దుఃఖం చూసి, ఏమిటే తల్లి అని అడిగింది. పసివేద మీద ఆ రోకలి బండ పడిందే, నా కన్న తండ్రికి నా కుమార్ నాకు రుణం తీరిందే అని జానకి పెద్ద ఎట్టున ఏడ్చింది. అయ్యో నాయనా, నీకెంత గతి పట్టిందిరా, కళ్ళు చూసుకోకుండానే పోయావట్రా, ఈ పాపిష్టి రోకలి బండ ఎక్కడ దాపురించిందిరా నీ ప్రాణానికి అంటూ జానకి తల్లి కూడా ఏడుపు లంకించుకుంది. మరి కాసేపటికి ఇంట్లో ఆడవాళ్ళు, పిల్లలు అంతా వంటింట్లో చేరి జానకికి పుట్టే పిల్లవాడు చచ్చినందుకు బోరున ఏడుపులు పెడబొబ్బులు సాగించారు. ఈలోపుగా పొయ్యి మీద పాలు పొరలనారంభించాయి. పిల్ల ఇంతసేపాయే రాదేమబ్బా అనుకుని జానకి తండ్రి వచ్చి చూచుకుని కదా వంటింట్లో తన వారంతా దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నారు. ఏమిట్రా, ఏం కొంప మునిగిందర్రా అన్నాడు ఆ పెద్ద మనిషి ఆదుర్దాగా. అయ్యో, మీకింకా తెలియదా అండి, ఆ పాపిష్టి రోకలి బండి కాస్త చంటివాడి మీద పడిందండి అని భార్య శోకాలు పెట్టింది. ఏ చంటివాడే అన్నాడు ఆయన ఏడుపు నిగ్రహించుకుంటూ. మన జానకి కొడుకు అంటూ ఇంటావిడ ఇంకా గట్టిగా ఏడ్చింది. దాంతో ఇంటాయనకు మతిపోయి ఆయన కూడా గుడ్ల నీళ్లు కుక్కుకోసాగాడు. పెళ్లి కూతురు వాళ్ళెవరూ అయిపు లేకపోవడం చూసి గోపాలుడు లోపలికి వచ్చాడు. ఒక్క క్షణంలో అతనికి అంతా అర్థమైంది. పొయ్యి మీద నుంచి పాలు దించి అటక మీద రోకలి బండ వెనక్కి తోసేసి, జానకిని పెళ్ళాడడం నాకిష్టమే కానీ ప్రపంచంలోకెల్లా వెర్రిముండని పెళ్ళాడడం నాకిష్టం లేదు. దీనికన్నా వెర్రి వాళ్ళింకా ముగ్గురైనా ఉన్నారని నాకు నమ్మకం కలిగేలా చేస్తే నేను దీన్ని పెళ్ళాడతాను అని చెప్పి గోపాలుడు వెర్రివాళ్ళనెతుక్కుంటూ బయలుదేరాడు. పోయి పోయి గోపాలుడు ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఒక వంట ఒక ఆడమనిషి ఇంటికి నిచ్చెన వేసి దాని మీదకు ఆవునెక్కించడానికి ప్రయత్నిస్తున్నది. ఏం చేస్తున్నావవ్వా అని అడిగాడు గోపాలుడు. అయ్యో నాయనా, ఇది నా ఆవు. వెళ్ళి వాళ్ళ దొడ్లోనూ వీళ్ళ దొడ్లోనూ పడుతుంది గాని సొంత ఇంటి కప్పు మీద కావలసినంత గరిక మేలేస్తే అది మెయ్యదు అన్నది మనిషి. ఆవును ఇంటిపైకి ఎక్కించకపోతే నువ్వు ఎక్కి ఆ గరికి కోసి దాని ముందు వెయ్యరాదు అన్నాడు గోపాలుడు. అయ్యో నాయనా, నాలుగు కాళ్ళది అదే నిచ్చెన ఎక్కలేకపోతే మూడు కాళ్ళ ముసలిదాన్ని నేనెక్కగలనా అన్నది అవ్వ. ఆవు కప్పు మీద నిలవలేక కింద పడిపోతేనో అన్నాడు గోపాలుడు. అయ్యో నాయనా, నేను ఆ మాత్రం ఆలోచించలేదా? ఆవు కొమ్ములకు కట్టిన పలుపు ఇంటి కప్పులో నుంచి దూర్చి నా నడుముకు కట్టుకున్నానుగా అన్నది మనిషి. సరే కానిమ్మని గోపాలుడు ఆ మనిషికి సాయం పెట్టి ఆవును కప్పెక్కించాడు. అనుకున్నట్లే కొద్దిసేపట్లో ఆవు కప్పు మీద నుంచి జారి కింద పడింది. ఆ మనిషి వెళ్ళి కప్పుకు అంటుకున్నది. జానకి కంటే వెర్రిముండ కనీసం ఒకతైనా ఉన్నది అనుకుని గోపాలుడు ముందుకు సాగాడు. పొద్దూకే సరికల్లా గోపాలుడు మరో గ్రామం చేరాడు. ఆ రాత్రి అతన్ని ఒక గొల్లవాడి ఇంట్లో గడపమని గ్రామ పెద్ద సలహా ఇచ్చాడు. గోపాలుడు గొల్లవాడి ఇంటికి వెళ్ళాడు. అప్పుడే గొల్లవాడు మందను తోలుకొని వచ్చాడు. మందను కొట్టం లోపలికి తోలి రెండు భుజాల మీదుగాను చేతికర్ర అడ్డం పెట్టుకుని గొల్లవాడు ఇంటి లోపలికి పోబోయాడు. ద్వారబంధానికి గొల్లవాడి కర్ర అడ్డు అడ్డొచ్చి వాడు కాస్త కింద పడ్డాడు. లేచి మళ్ళీ అలాగే పడ్డాడు. ఇది చూసి అది చూసి గోపాలుడు, ఏమే భుజాల మీద కర్ర అడ్డంగా పెట్టుకుని లోపలికి పోతే కర్ర అడ్డం తగలటం లేదు అన్నాడు. దానికి గొల్లవాడు, నీకు తెలియదు స్వామి, ఈ ఇంట్లో భూతం ఉండాది. అది నన్ను రోజు ఇట్లానే ఏడిపిస్తుంది అంటూ మళ్ళీ మళ్ళీ పడసాగాడు. చిట్ట చివరకు పడి లేవలేని స్థితిలో వాడు కర్ర ఈడ్చుకుంటూ పాకుతూ వెళ్ళాడు. జానకి కన్నా వెర్రి ముండాకొడుకు మరొకడు కూడా ఉన్నాడన్నమాట అనుకుంటూ మర్నాడు ఉదయం గోపాలుడు మళ్ళీ ప్రయాణం సాగించాడు. రాత్రి పడే సమయానికి గోపాలుడు ఒక గ్రామం చేరాడు. అవి పౌర్ణమి వెన్నెల రోజులు. గోపాలుడు ఆ ఊరు చేరేసరికల్లా చంద్రుడు నడినెత్తిన దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. గ్రామంలో పౌరులంతా హడావిడి మీద ఉన్నట్టు కనిపించింది. చాప చాదలు, వలలు, బొక్కెనలు తీసుకుని పరిగెత్తుకుపోతున్నారు జనం. ఎక్కడన్నా కొంపలంటుకుంటున్నాయా అన్నాడు గోపాలుడు ఒక మనిషితో. లేదు, గాడిబావిలో ఇంత వెన్నముద్ద తేలుతున్నది. దానికోసం అంతా పోతున్నారు అన్నది ఆ మనిషి. గోపాలుడు గాడిబావి దగ్గరికి వెళ్ళాడు. ఊరంతా అక్కడే ఉంది. కొందరు కేకలేస్తున్నారు. కొందరు పిలుస్తున్నారు. కొందరు ఇతరులను పిలుస్తున్నారు. కొందరు కడవలకు కడవలు నీరు తోడి పారబోస్తున్నారు. అంతా కోలాహలంగా ఉంది. ఆ గుంపులో నుంచి తోసుకొని బావి దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. బావి నీళ్ళల్లో చంద్రుని ప్రతిబింబం కనిపించింది. అది వెన్నముద్ద కాదర్రా, చంద్రుడి ప్రతిబింబం అని గోపాలుడు ఆ మూఢులతో చెప్పాడు. కానీ వాళ్ళెవరూ వినిపించుకోలేదు. ప్రపంచంలో చాలామంది వెర్రి వెధవాయలున్నారని గోపాలుడు తెలుసుకుని ఇంటికి వెళ్ళాడు. జానకిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె వెర్రి వేషాలు సహించడం నేర్చుకున్నాడు. ఇద్దరూ ఎంతో కాలం సుఖంగా కాపురం చేశారు.